స్థానిక సంస్థలకి సర్పంచులుగా, మండల పరిషత్తులుగా, జిల్లా పరిషత్తులుగా, మున్సిపల్ కార్పొరేషన్లలో ఎన్నికలు జరిగే వేళ 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాం, సంకల్పం ఉంటే సాధ్యం కాంది ఏది లేదని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటి వరకు ఎన్నికలు పెట్టలే.
అన్న మెల్లగా రవాణా ఎక్కడున్న స్కూల్ దగ్గర రావాలి, గుడిసె వాళ్ళు కూడా పిలుస్తారు కాబట్టి మెల్లగా మనమంతా కూడా మరి నల్గొండ వేళలో కూడా మా నరేష్ గౌడన్నకు విద్యార్థి సంఘం శివకుమార్ యాదవ్కు దిగముదిరాలు గారికి అన్న ఓకే అన్న ప్లీజ్ అన్న అందరు కూడా
ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో ఇవాళ బీసీ సమస్యను అడ్డం పెట్టుకొని ఇవాళ ఓట్లను ఈ ఎలక్షన్లు పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేస్తున్నది. కానీ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా ఇవాళ ఎట్టి పరిస్థితులు కూడా ఓటమి నుంచి తప్పుకోలేనని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అన్న అన్న
కొంచెం వాళ్ళందరూ కిందికి రావాలి.
ఇప్పుడు ఢిల్లీలలో ధర్నాలు పెట్టి డ్రామాలు చేసి న్యాయ నిపుణుల పేరిట, కమిటీల పేరిట ఏ కాలయాపన అయితే మీరు చేస్తా ఉన్నారో ఈ కాలయాపన అంతా కూడా ప్రజలంతా అర్థం చేసుకోవాలంటే దద్దమ్మలు కాదు.
రాములన్న కూడా తాండూరు నుంచి వచ్చారు మరి హిందూ రాములన్నకు అన్న 5 దాకా ఉంటాడు. దయచేసి మీరంతా మన బీసీలం అంటేనే మరి ప్రజల కోసం ఉండేటువంటి వ్యక్తులు అన్న దయచేసి మెల్లగా ఒకరు ఒకరు రండి.
ఇవాళ ఇక్కడ ఈ నువ్వు చేసే డ్రామా, ఈ మోసాన్ని ఎండగట్టాలని ఆర్ కృష్ణ గారు ఒకరోజు దీక్ష అయితే చేస్తా ఉన్నాం.
మన అన్న 5 దాకా ఉంటాడు. దయచేసి కూడా ప్రజలే తల ప్రాణమన్నాడే మా కృష్ణన్న,
ఈ దీక్షలో పాల్గొన్న వాళ్ళు వందల మంది కావచ్చు, కానీ ఈ దీక్షను చూసే వాళ్ళు 50% పైబడినటువంటి తెలంగాణ బీసీ సమాజం ఇలా ఎదురు చూస్తూ ఉన్నారు.
సేవే తన ధ్యేయమన్నాడే వాడు కృష్ణన్న. మెల్లగా మనకు 5 దాకా ఉంటాడు.
కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఏ వాళ్ళని వీళ్ళని నిందించకుండా 42% రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కల్పించి తక్షణమే ఎన్నికలు కల్పించి నిర్వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
దయచేసి కూడా మరి బీసీలు అంటే అందరికీ కూడా ఓకే మెల్లగా అందరూ కూడా మెల్లగా 5 దాకా ఉంటాడు. ఆర్కెస్ట్రా కళాకారులు ఉంటారు. మా సిరిజనమైన రామలింగం అన్న గారు 50 సంవత్సరాల నుంచి ఈ సమాజం కోసమే పనిచేస్తున్నటువంటి ఆర్కెస్ట్రా గారి నేతృత్వంలో మనమంతా ముందుకుందామని కోరుకుంటూ
అంటే బీసీలను బీజేపీ పార్టీ మోసం చేస్తా ఉన్నది, ఆర్డినెన్స్ తీసుకొచ్చిన మేము ఇంకేం చేయాలి, మేము బీజేపీ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది అంటున్నారు.
ఇవాళ అసలు ముస్లిం రిజర్వేషన్లు ఇవాళ కొత్తగా రాలే.
మా భూంపల్లి అశోక్ అన్నకు కూడా మరి ఆర్యకర్షక సంఘం నుంచి వచ్చినటువంటి మా భూంపల్లి అశోక్ అన్న కూడా స్వాగతం సుస్వాగతం.
ముస్లింలు కులాల వారిగా బీసీ బి గ్రూప్లో అనాదిగా ఉన్నారు.
అందరి పేర్లు కూడా చెప్తూ ఆర్కెస్ట్రా మాట్లాడుతూ మాట్లాడు.
రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు 4% రిజర్వేషన్లు కల్పించే కంటే ముందు కూడా ముస్లిం రిజర్వేషన్స్ ఉన్నాయి.
మన జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్కృష్ణ గారు ఈ నిరాహార దీక్షకు వచ్చేసినటువంటి ప్రతి జిల్లా నుంచి వచ్చినటువంటి బీసీ సోదరి సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇవాళ ఈ కారణం చెప్పి ఆ కారణం చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేయొద్దు. బీసీల రిజర్వేషన్లు రాజశేఖర రెడ్డి గారితో, ముస్లిం రిజర్వేషన్లు రాజశేఖర రెడ్డి గారితో స్టార్ట్ కాలేదు.
మరి ఆర్కృష్ణ గారు చేస్తున్న పోరాటానికి నిజంగా ఇందిరా పార్క్ సత్యాగ్రహ కార్యక్రమం ఏర్పాటు చేసింది.
మీరు ఇప్పుడు చూడండి, దూదేకుల, పింజారి, గుడ్డెరు ఆడిచ్చే వాళ్ళు, ఇవన్నీ కులాలు కూడా బీసీ బి గ్రూప్ లో భాగంగా ఉన్నాయి ఆల్రెడీ.
అదేవిధంగా మనమందరం కలిసి మన జిల్లా స్థాయిలో కూడా, మండల స్థాయిలో కూడా మనము
సో అసెంబ్లీలో ఒక పక్కన ఎమ్మెల్యేలు మద్దతు తెలిపారు బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఇప్పుడు కావాలని చెప్పి అడ్డుకునేటువంటి
ఎస్,
ఖచ్చితంగా ఈ
ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అసలు మేము మొదటి నుంచి కూడా అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తుందంటే తప్పకుండా ఇది అమలు కావాలని కోరుకుంటున్నట్లు లెక్క.
కార్యక్రమాలు చేసి బీసీలకు అండగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆర్కృష్ణ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాలలో కూడా ఈ దీక్ష కార్యక్రమం చేపడుతుంది.
ఇవన్నీ ఈ సలహాలు కానీ, న్యాయ నిపుణుల యొక్క సూచనలు కానీ ఎట్లా చేయాలో చేసుకునే పద్ధతి వాళ్ళది కదా, గవర్నమెంట్ ఉన్న వాళ్ళు చేసుకోవాలి కదా.
అదేవిధంగా మనము బీసీలమంతా ఏకతాటిపై వచ్చి మన 42% మన రిజర్వేషన్ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన 42% పక్కన పెట్టే ఈ ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి.
లోకల్ బాడీ ఎలక్షన్స్ में ग्राम पंचायत, मंडल परिषद, जिला परिषद, म्यूनसिपालिटी, कॉर्पोरेशन इलेक्शन में कांग्रेस पार्टी ने इलेक्शन के पहले जो मैनिफेस्टो में रखे थे 42% रिजर्वेशन के लिए, वो 2 साल हो रहा, आज तक इलेक्शन नहीं हो रहा।
బీసీలమంతా ఏకమై మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో బీసీలతోటి మరి ప్రభుత్వం కన్నులు చేయాలని, బీసీలకు న్యాయం జరగాలని, ఉద్యోగ, రాజకీయ, విద్యాపరంగా మన 42% హక్కును మనం సాధించుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మా జిల్లా బీసీ సంఘ ప్రతినిధులకు, మహిళా సోదరి సోదరులకు, యావత్ తెలంగాణ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క బీసీలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
बीसी के लिए 42% रिजर्वेशन नहीं आया। ये आज ये दीक्षा चल रहा है। जो वादा किया था, जो बात किया था, जो मैनिफेस्टो में रखा था, वो हिसाब से कांग्रेस पार्टी 42% रिजर्वेशन लाके इलेक्शन चलाना बोल के हमारा डिमांड है।
జై బీసీ! మీడియా మిత్రులు.